గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రెండు లక్షల ఇరవై వేలు మా సహాయం చేసిన దానికి ధన్యవాదాలు.
సీఎం రిలీఫ్ కింద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మా బాబుకి ట్రీట్మెంట్ కోసం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించిండారు. ధన్యవాదాలు.
గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద మన నారా లోకేష్ గారు, మన పవన్ కళ్యాణ్ గారు మా భార్యకి ఎంజియోగ్రామ్ చేసిన హార్ట్ దాన్ని ఇంకా లక్ష పన్నెండు వేల పైన మాకు సహాయం చేసినారు మన ముఖ్యమంత్రి. ధన్యవాదాలు.
ఈరోజు నాలుగు, ఐదు, ఆరో వార్డులో సీఎం సహాయ నిధి నుండి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు యాంజియోగ్రామ్ ద్వారా మక్బుల్ అన్న భార్య అయినటువంటి అబీ గారికి లక్షా పన్నెండు వేల చిల్లర చెక్ ఇవ్వడం జరిగింది. మరియు లోహిత్ ఆ బాబుకి ఆపరేషన్ అయితే ఆర్థోపెడిక్ కేసుకి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం అయినది. మరియు దీక్ష గారికి హాస్పిటల్లో రెండు లక్షల ఇరవై వేల రూపాయలు సీఎం సహాయ నిధి ద్వారా ఇచ్చింది. వీళ్ళెంతో సంతోషంగా ఉన్నారు. ఈరోజు సీఎం సహాయ నిధి అనేది పేదల పాలిట వరంగా అయింది. యా జబ్బు వచ్చి చూపించుకున్న సీఎం గారు పెద్ద మనసు చేసుకొని ఈరోజు డబ్బులు ఇవ్వడం జరిగింది. వీళ్ళెంతో సంతోషంగా ఉన్నారు. ఇదే పందాలో ఇంకా స్పోర్టివ్గా సీఎం గారు కొనసాగించాలని చెప్పని మేము కోరుకుంటున్నాము. Thank you C M sir.